హీరో ప్రియదర్శి, నభా నటేశ్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన డార్లింగ్ why this Kolaveri cinema unit విశాఖలో సందడి చేసింది. డార్లింగ్ why this Kolaveri చిత్రం ప్రమోషన్లో భాగంగా ఓ హోటల్లో చిత్ర యూనిట్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. హీరో ప్రియదర్శి మాట్లాడుతూ ఈ సినిమా జూలై పంతొమ్మిదిన విడుదలవుతుందని అన్నారు. ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ పతాకం మీద కె నిరంజన్ రెడ్డి, చైతన్య రెడ్డి ఈ చిత్రం నిర్మించారని తెలిపారు. వివేక్ సాగర్ మంచి సంగీతం అందించారని ప్రశంసించారు. మ్యూజిక్ డైరెక్టర్ను స్వరత్ సాగర్ అని ముద్దుగా పిలుస్తానని గుర్తు చేశారు. వివేక్ సాగర్కి ఇది ఇరవై ఐదో చిత్రం కాగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా వచ్చింది. ఇది అతని కెరీర్లో మైలురాయిగా నిలుస్తుందని అన్నారు. చిత్రం ప్రమోషన్కి, ట్రైలర్కి మంచి స్పందన వచ్చిందని, ఇది కుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమా అని తెలిపారు. భార్యాభర్తల గొడవలు నేపథ్యంలో పుట్టే హాస్యం నవ్విస్తుందని డైరెక్టర్ అశ్విన్ రామ్ ఈ చిత్రాన్ని ఆద్యంతం హాస్యభరితంగా తెరకెక్కించారు అన్నారు.
ఇవాళ మేము నేను ఆ, నా స్నేహితులు నటులు ఆ, విష్ణు ఇంకా కృష్ణ, ఇవాళ మేము డార్లింగ్ సినిమా ప్రమోషన్కి మీ గురి మీతో మాట్లాడాలని మీతో ఆ, ఈ మీ మీ మీతో మాట్లాడాలని దొరికిన ఈ ఆపర్చునిటీకి ముందుగా thank you. మీరు అందరూ వచ్చినందుకు thank you so much. ఇంకో వారంలో ఆ, మన July nineteenth basically darling cinema విడుదల కాబోతుంది. ఆ, ఇప్పుడు దాకా మీలో చాలామంది మా రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్ కానీ, దాని తర్వాత వచ్చిన రెండు, దానికంటే ముందు వచ్చిన ఆ, పాటలు కానీ, ఖలాసే ఒకటి, తర్వాత రాహికి ఒకటి, పర్సనల్గా మాకైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఈ సినిమా కూడా నేను చెప్పాలంటే నిజంగా చాలా బాగా వచ్చింది. జూలై నైన్టీన్త్కి అయితే మేమందరూ రెడీగా ఉన్నాం. అండ్ వైజాగ్, ఎస్పెషల్లీ విశాఖపట్నంలో ఉన్న ఎంతోమంది తెలుగు సినిమా ఫ్యాన్స్ అందరికీ మా ఇదే రిక్వెస్ట్, దయచేసి మీరందరూ మీ కుటుంబ సభ్యులతో వెళ్ళి ఆ, థియేటర్లో సినిమా చూసేంత గొప్పగా వచ్చింది. కుటుంబ సభ్యులు అందరూ వెళ్ళి చూడొచ్చు. You by A rating ఇచ్చారు సెన్సార్ బోర్డు వాళ్ళు. సో మీకు you by ఏ అంటే తెలుసుకో, మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఈ చిత్రంలో ఆ, వీళ్ళిద్దరు కాకుండా నాతో పాటు ముఖ్యంగా నటించిన మరో ఆ, ముఖ్యమైన ఆర్టిస్ట్ నభా నటేశ్, తను కూడా దారిలో ఉంది, వస్తుంది. కొంచెం లేట్ అవుతుందని ముందు నేను స్టార్ట్ చేశాను.
లాస్ట్ I think ఒక one month solo Brathuke so better shoot చేశాను నేను ఇక్కడే. బట్ ఇప్పుడు డార్లింగ్తో వస్తున్నాము. You already told about everything.
చాలా almost కానీ
No, but you will have to. We just we only had male gaze, okay?
Male gaze, <laughs> male perspective,
Perspective, yeah. Male perspective. You can like, uh, about husband problems and all that.
like what?
<laughs> So darling is చాలా is very close to my heart and it's a fun entertainer. మీరు ట్రైలర్ చూసే ఉన్నారు అనుకుంటా. It's gonna be a laughter riot with a lot of love, emotions and different perspective of people అన్నమాట. And we have our Teja, Vishnu and obviously ప్రియమైన Darshi. We've had a lot of fun shooting for this film. మీరు వచ్చి చూస్తే మీరు చాలా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
లాంటి మాస్ క్యారెక్టర్ మళ్ళీ ఎప్పుడు చేస్తారు?
ఓ, అలాంటి మాస్.
మస్తు షేడ్స్ ఉన్నాయన్నమాట ఈమెకి. దాంట్లో మాస్ కూడా ఒక షేడ్ అనమాట. అంటే మీరు ట్రైలర్ చూస్తే దాంట్లో నన్ను కొట్టే సీన్స్ బాగా పండినాయి చాలా. ఆహా, నువ్వు ఫీల్ అయ్యి నన్ను కొట్టావు కదా అంటున్నారు బేసికలీ.
లేదండి, ఈ సినిమాలో యాక్చువల్లీ మీకు చాలా వెరైటీగా ఉంటుంది. చిన్న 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 ఇమోషన్
ఇంకో ఇదే ఈ ఎమోషన్ అండి, ఈ ఎమోషన్.
ఎస్ ఉంటుంది అండి. You'll you'll like it.
పాటలు ఏమైనా విన్నారా
పాటలు వినలేదు.
సార్? వినండి, బాగున్నాయి యాక్చువల్లీ. నిన్న సున్ నిన్న సున్ చెలి అని ఒక పాట వచ్చింది. అది హిందీ పాటేం కాదు, తెలుగు పాటే. కాకపోతే టైటిల్ సున్చెలి అని. మా లిరిక్స్ కాసాల శ్యామ్ గారు రాశారు. అంటే నేను ఇంతకుముందు బలగం చేసిన తర్వాత వారి పాటలు, అంటే బలగం చూస్తున్నారు ఎవరు అంటే మీరు చూడకపోయినా చూసేంత విధంగా మా టీవీలో వేస్తున్నారు కాబట్టి చూడాల్సి వస్తుంది నాకు అర్థమైంది. సో.